ఒకసారి కామెంట్లు చూద్దాం. తెలంగాణలో బతుకమ్మ పండుగ గొప్ప పండుగ, తరతరాల నుంచి వస్తున్న ఒక గొప్ప పండుగని కేసీఆర్ సార్ ఉన్నప్పుడు బతుకమ్మ పండుగను ఎంతో గుర్తింపుతో తెచ్చిండు. కాంగ్రెస్ ప్రభుత్వం బతుకమ్మ పండుగను చిన్న చూపు చూస్తుంది. ఎస్ నిజం. గద్దల శ్రీకాంత్, ఎస్ నిజం. ఇది ఆడబిడ్డలు స్వయాన డిప్యూటీ సీఎం ఆ నియోజకవర్గంలో ఆడబిడ్డలు ఆడుతూ ఉంటే పోలీసులు పోయి ఇక్కడ ఆడడానికి పర్మిషన్ లేదని చెప్పేసి అక్కడ నుంచి బతుకమ్మలు తీసేసిరు. అంటే ఇంతకంటే దుర్మార్గపు చర్యలు ఈ రాష్ట్రంలో ఉండవు. బతుకమ్మ అంటే పూలనన్నింటినీ ఒక్క దగ్గర చేర్చి ఆఖరికి పూలను కూడా దేవత లెక్క పూజించే అద్భుతమైన అమోఘమైన సంస్కృతి మన తెలంగాణ సంస్కృతి. అలాంటి సంస్కృతిని కించపరిచే రీతిలో కాంగ్రెస్ పార్టీ ఇలా అధికారం చెలాయిస్తూ ఉన్నది. ప్రవీణ్ అన్న ఆరోగ్యం బాగుపడు, తొందరగా మీడియా ముందుకు రావాలని కోరుకుంటున్నా. జాన్ మోలా అన్న అతి తొందరలో మీడియా ముందుకు వస్తాడు. ఈ కాంగ్రెస్ పార్టీని వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలను ఈ బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడతాడు. ఎప్పటికప్పుడు ఆయన గొంతు ఈ తెలంగాణ రాష్ట్రం కోసమే ఉంటది. ఆయన ఏ పార్టీకో లేకపోతే జెండాకో ఎజెండాలకో పని అయ్యాడు. ఆయన ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న యువత చైతన్యవంతం కోసమే ఆయన నిలబడతాడు, ప్రశ్నిస్తాడు, వాళ్ళకు అండగా నిలబడతాడు. ఖచ్చితంగా అతి తొందరలో ఆయన వస్తాడు. నా తెలంగాణ ప్రజలారా, మీరు ఆశపడి ఓటు వేయడం వల్ల నా ఆటో ఫీల్డ్ టాటా మ్యూజిక్లో 10,000 లక్ష రూపాయల నష్టం. మరియు 10 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆటో వారికి తీవ్ర ఇప్పటి వరకు ఈ 10 నెలల్లో 1,00,000 రూపాయలు నష్టమట ఆటో డ్రైవర్కి. 10 లక్షలు, సారీ రైట్, 10 లక్షలు నష్టం ఆటో డ్రైవర్కి. ఎవరు పెట్టింది? కిషన్. ఎవరు బాగుపడ్డారంటే ఎవరు బాగుపడలేదు. గుడ్ మార్నింగ్ అన్న. అన్న ప్రవీణ్ అన్నకు ఎట్లుంది? అన్న ప్రవీణ్ అన్నకు మంచిగా ఉంది. అతి తొందరలో ప్రవీణ్ అన్న కూడా వస్తాడు. 420 CM Congress party, 420 CM vote for cash దొంగ రేవంత్, 420 సీఎం 6 గ్యారంటీస్ ఎక్కడ? చిట్టినాయుడు ఈ ప్రశ్నించాలి, తప్పులేదు. జై KCR, bring back KCR. Good morning Dinesh, జై తెలంగాణ. Thank you అన్న. ధనుష్ గుడ్ మార్నింగ్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న, గుడ్ మార్నింగ్ తమ్ముడు అన్న, గుడ్ మార్నింగ్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న. ఖతం కరో తెలంగాణకు బచావో, జై తెలంగాణ, జై Chiluka Praveen. హాయ్ అన్న, హాయ్ అన్న. రైతు బంధు ఎగపెట్టి మార్పు, రైతు బంధు లేదు, లొటపీస్ ఏమి లేదు.